మనకి భగవంతుడు ఏది పెడితే అదే అని అనుకోవాలి. అంటే నేనేదో బాబా గారిలాగా పెద్ద యోగినో ఋషినో కాదు, కానీ నాకు ఒక సందర్భంలో ఒక విషయం చెప్పారు. అదొక విషయం చెప్పి ముగిస్తాను. అది నా మనసులో చాలా ప్రభావం చూపించింది. ఆ విషయం నేను ఎప్పుడు మననం చేసుకుంటాను. ఒక కథ చెప్పారు నాకు. అది ఒక దేశంలో రాజుగారు ఉన్నారట. ఆ రాజుగారు ఏంటంటే ఓ రోజు సాయంత్రం కోట బురుజు మీద కూర్చున్నారట. కోట బురుజు మీద కూర్చొని రాజుగారు, మహామంత్రి, సైన్యాధ్యక్షుడు, ముఖ్యులందరూ కూర్చొని మాట్లాడుకుంటున్నారు. రాజుగారికి ఏమని చేసి చెరుకు ముక్క తినాలనిపించిందట. ఆ చెరుకు ముక్క తినాలనిపించి మహామంత్రి అక్కడ ఉన్న వాళ్ళు చెప్పారు, రాజుగారు చెరుకు ముక్క తింటారట అంటే వెంటనే ఒక చెరుకు ముక్క తెచ్చి ఇచ్చారు. ఇస్తేనేమో రాజుగారు ఆ కత్తి తీసుకొని చెరుకు ముక్క ఏమో అని చెప్పేసి తీసి చిన్న చిన్న ముక్కల కింద చేసుకొని తినడానికి చేస్తారట. మహామంత్రి గారు అన్నట్ట, మహారాజా మీకెందుకు, వాళ్ళు ఇస్తారు చేస్తారు కదా, మీరు తినొచ్చు కదా అని. లేదు, నేనే స్వయంగా చేసుకుంటానని రాజుగారు కత్తి పెట్టి చేస్తారట. చేస్తుంటే అది పొరపాటున తగిలి ఈ వేలు కింద పడిపోయింది, వేలు కట్ అయిపోయింది. పోతే మహారాజు గారు ఏమో ఇదేంటి నా వేలు కట్ అయిపోయింది అనుకున్నట్ట. రెండోది అక్కడ ఉన్న వాళ్ళందరూ రాజుగారు వేలు కట్ అయిపోయింది, రాజుగారు వేలు పోయిందని అనేసరికి ఏమో చేసి మహామంత్రి అన్నట్ట, మహారాజా ఏది జరిగినా భగవంతుడు మనకి ఏదో కారణంతో చేస్తాడు, ఇది భగవంతుడు చేశాడని అనుకొని మనం వండుకోవాలి తప్ప ఇదేదో నాకు అయిపోయిందని మనం బాధపడకూడదు అని చెప్పారంటే, నా ఏలిపోయి నేను బాధపడుతుంటే నువ్వేమని చేసి ఇలా అంటావు, రే ఈ మహామంత్రిని తీసుకెళ్ళి జైల్లో పెట్టిండు అన్నట్టు. రాజుగారు అసలే వేలిపోయిన కోపంలో ఉన్నాడు, ఆయన జైల్లో పెట్టేశారు. పెట్టేశాక రాజు వైద్యులు వచ్చారు. రాజుగారికి ఏమని చేసి వేలికి వైద్యం చేశారు. కొన్నాటికి ఆ గాయం మానింది. రాజుగారు ఉన్నారు, మంత్రి గారు జైల్లో ఉన్నారు. ఎవరో చెప్పారు వేటకి వెళ్ళాలి మంచిదని చెప్పని. రాజుగారు భటులు అందరూ కలిసి వేటకి వెళ్ళారట. వేటకి వెళ్ళిన తర్వాత ఆ అరణ్యంలోకి వెళ్ళిన తర్వాత రాజుగారు ఏం చేశారంటే దారి తప్పిపోయి బాగా డీప్ ఫారెస్ట్లోకి వెళ్ళిపోయారు, అడవిలోకి, దారి తెలియక వెళ్ళిపోతే అక్కడ ఏమో చేసి ఒక గిరిజన తెగ ఉన్నదట. వాళ్ళకి అప్పుడు పండుగ అవుతుందట. వాళ్ళు గురువుగారు అన్నట్ట, ఒరే మామూలు పండుగ చేసినప్పుడు కోడినో మేకనో గొర్రెనో బలిస్తే మంచిది, అలాంటిది మనిషిని బలిస్తే మరీ మంచిది, ఎవరైనా మనిషి ఉంటే తీసుకురండి నరబలి ఇచ్చేద్దామని ఆ గురుగారు అన్నట్ట. అంటే ఏమని చెప్పేసి వాళ్ళందరూ కూడా ఆ కొయ్యగూడలో ఉన్న వాళ్ళందరూ బయలుదేరి వెళ్తే రాజుగారు ఎదుర్కొంటూ వస్తున్నారు. ఈడోడు పండుగ ఉన్నాడు అని చెప్పేసి రాజుగారిని పట్టుకొని తీసుకెళ్ళి గురుగారి దగ్గర తీసుకెళ్ళారట. గురుగారు అన్నట్ట, నరబలిస్తే చాలా మంచిది, కానీ ఆ నరబలి అలాంటిది మీరు మహారాజుని తీసుకొచ్చారు, సర్వశాస్త్రాలు తెలిసినాడు, ఇలాంటి వాడిని బలిస్తే ఇంకా మంచిది, ఇతను తీసుకెళ్లి స్నానమే చేయించి ఇతను ఏమో అన్ని బట్టలే మార్చి తీసుకురండి నరబలి ఇచ్చేద్దాం అన్న. తీసుకొచ్చారు బలి ఇవ్వడానికి. గురుగారు సిద్ధమయ్యారు కత్తి పట్టుకొని. అప్పుడు ఆయన ఏమని చేస్తే మహారాజు గారిని అంతా చూస్తే వేలు లేదు. ఒరే ఎవటి వాడిని మనం బలి ఇవ్వకూడదు, బలి ఇస్తే మరి మంచి కంటే చెడే జరుగుతుంది, రాజును వదిలేయండి రా అన్నట్ట అని చెప్పారంటే రాజుగారిని వదిలేశారు. రాజుగారు గుర్రం ఎక్కి రాజ్యానికి వచ్చాడు. వచ్చిన తర్వాత మహామంత్రి గారిని తీసుకురమ్మన్నారు. తీసుకురమ్మని అన్నట్ట, మహామంత్రి నువ్వు చెప్పినట్టు అయ్యింది, వాళ్ళు వేలిపోతే పోయింది కానీ వాళ్ళు బతికాను, లేకపోతే చచ్చిపోదును అని చెప్పానని చెప్పి, మహామంత్రి మరి నాకు మంచి జరిగింది వేలు పోవడం వల్ల, నీకేం మంచి జరిగింది అన్నట్టు. నువ్వు జైల్లో ఉన్నావు కదా, నీకు మరి శిక్ష కదా అని. మంత్రి గారు అన్నట్ట, మహారాజా మీరు నన్ను జైల్లో పెట్టకపోతే నేను మీ వెనకాతలుందును, మిమ్మల్ని వదిలేసి నన్ను వేసిద్దరు, ఇది నాకు మంచి జరిగింది, వేలు పోవడం వల్ల మీకు ప్రాణాలు కాపాడ్డారు, నన్ను జైల్లో పెట్టడం వల్ల నాకేమో చేసే ప్రాణం మిగిలిందని. మనకి జరిగిన ప్రతి పని భగవంతుడు ఒక కారణంతో చేస్తాడని మనం భావిస్తే, ఆ భగవంతుడిని నమ్మితే అందరికీ మంచిగా జరుగుతుంది. కొందరికి కొంత సంపద, కొంత ఆయుష్ కొంత కలిగిస్తాడు భగవంతుడు, కొందరికి కొంత కలిగిస్తాడు. నాకెంతే కలిగించాడు అనుకోవాలి. పోనీ ఇంకా ఏదైనా కావాలంటే పోనీ మీరు కోరుకున్నదంతా ఇస్తారు. ఇచ్చింది మీరు ఎక్కడికైనా పట్టుకెళ్ళగలరా? పైనుంచి పిలుపు వస్తుంది, ఏమంటే అలా 2 బ్యాగులు మర్చిపోయాను, ప్లీజ్ ఎక్స్క్యూజ్ మీ, ఆ 2 బ్యాగులు పట్టుకెళ్ళాలని అంటే, అయితే ఆ బ్యాగులు తెచ్చుకోయని అంటారా? ఎక్కడికి మనం పట్టుకెళ్ళేది లేదు, చేసేది లేదు. ఉన్నంతకాలం ఏంటంటే ఇంకా ఏదో కావాలి, ఇంకా ఏదో కావాలని.